హలో అండి అందరికీ. సో మా పెద్ద బాబు 6th birthday అండి. 6th birthday అయితే చాలా సింపుల్గా అందరితో కలిసి చేసుకున్నాం. సో మార్నింగ్ అయితే మాకు టెంపుల్కి తీసుకువెళ్ళటానికి అవ్వలేదు. సో ఈవినింగ్ తన్ని అలా టెంపుల్కి తీసుకొని వెళ్ళాం. టెంపుల్ దగ్గర కూడా ఎంత టైము లేము. టెంపుల్ దగ్గర త్వరగా తన పేరుతో పూజ చేపించేసి ఇంకింటికి వచ్చేసాం. బర్త్డే అయితే ఇంటి దగ్గర చాలా సింపుల్గా అందరం కలిసి చేసేసుకున్నాం అనమాట. టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత లైట్గా ఇలా బెలూన్స్ అవి తీసుకొని జస్ట్ డెకరేషన్ అనేది చాలా సింపుల్గా ఇంట్లో చేసేసుకున్నాం. అంటే కొంచెం ఎప్పుడు కూడా బయట చేసుకునే వాళ్ళం, రెయిన్ పడటం వల్ల లోపల సింపుల్గా ఇలాగ చేసుకున్నాం అనమాట. తనకి జస్విక్ అయితే ఈ కేక్ చాలా బాగా నచ్చింది. తనకి యానిమల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇలా ప్లాన్ చేసాం. సో కేక్ చూసి వాడు చాలా థ్రిల్ ఫీల్ అయ్యాడు. ఎందుకంటే మోస్ట్లీ తను అడిగాడు అనమాట, జిరాఫీ టైప్ ఉన్న అది కావాలి అని చెప్పి. సో తనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు కేక్ చూడంగానే. సో తనకు నచ్చింది కాబట్టి మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఫైనల్లీ తన కోసం అయితే ఇలా బర్త్డే ప్లాన్ చేసాం. మేమైతే బర్త్డే చేసుకునేటప్పుడు మోస్ట్లీ మా ఫ్యామిలీ అంతా ఉండేటట్టు చూసుకుంటాం. ఫ్యామిలీ అంతా అంటే మెయిన్లీ మా అత్తయ్య, మామయ్య, అమ్మ, నాన్న, మా తమ్ముడు వాళ్ళు వచ్చారు. మోస్ట్లీ మా నాన్నగారు అయితే ఎప్పుడు వస్తారు, బట్ నాన్నగారికి అవ్వలేదు కాబట్టి అమ్మ మాత్రమే వచ్చారు. అమ్మ, తమ్ముడు వాళ్ళు, మా అత్తయ్య, మామయ్య అందరూ ఉన్నారు. బర్త్డే అయితే సింపుల్గా ఇలా ఇంట్లో చేసేసుకున్నాం. జస్విక్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు, ఎందుకంటే మెయిన్లీ తనకి కేక్ నచ్చింది. సో హ్యాపీ ఫీల్ అయ్యాడు. మెయిన్లీ బర్త్డే రోజు అసలు కేక్ కట్ చేసేటప్పుడు క్యాండిల్స్ వెలిగిస్తాం కదా, అసలు క్యాండిల్స్ ఎందుకు వెలిగిస్తారు, దానికోసం ఒక చిన్న స్టోరీ ఉంది. అదేంటో మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బట్ జస్విక్ అయితే బర్త్డే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. అందరూ వచ్చారు అండ్ హ్యాపీగా పక్కింటి పిల్లలు కూడా వచ్చారు. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
బాగా సైడ్ దీనిగా ఇటు చూడక్క.
ఇంకా మా లిత్విక్ గారిదైతే ఇంకా కళ్ళన్నీ కూడా కేక్ మీదే ఉన్నాయి. ఆ కేక్ అంతా కంప్లీట్ చేసేంత వరకు కూడా వాడికి నిద్ర ఇంకా పట్టలేదు. ఇంకా కేక్ అంతా తింటూనే ఉన్నాడు. సో జస్విక్ వాళ్ళ అత్తయ్య, మామయ్య అండ్ వాళ్ళ మరుదులతో ఫోటో దిగేస్తున్నాడు హ్యాపీగా. ఇంకా జస్విక్ సెలబ్రేట్ చేసేసుకున్నాడు. సో వాళ్ళ మామయ్య చేతిలో గిఫ్ట్ చూసి వీడు చాలా థ్రిల్ అయిపోయాడు అనమాట. ఇంకా ఏం గిఫ్టా ఏం గిఫ్టా అని. చిన్నపిల్లలకి గిఫ్ట్స్ అవి చూస్తే ఏంటి ఆ లోపల ఏముందని ఎక్సైట్మెంట్ ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో గిఫ్ట్స్ అయితే చూసి ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాడు. అలాగే చిన్నోడు కూడా ఇంకా ఎక్కువ ఎక్సైట్మెంట్ ఫీల్ అయిపోయి అందులో ఏమున్నాయని చెప్పి నాకు గిఫ్ట్, అదే పెద్దోడికి తీసుకున్నారు కదా, ఇంకా చిన్నోడు ఊరుకోడు కదా, వాడికి కావాలంటాడు కదా అని చెప్పి వాడికి కూడా ఒక గిఫ్ట్ తీసేసుకున్నారు. ఇంకా ఆ గిఫ్ట్లు చూసినప్పటి నుంచి అందులో ఏముందా ఏముందా అని ఇద్దరికీ ఎక్సైట్మెంట్ ఎక్కువైపోయింది. ఈలోపు ఆ పొట్టుది కూడా నాకు కావాలని అదొకటి చిన్నది తీసేసుకుంది. ఈ చిన్నోడు వచ్చి నాకు ఇచ్చి అన్నయ్య అని చెప్పి వీడు తీసేసుకుంటున్నాడు. మధ్యలో ఆ బర్త్డే బాయ్కి మాత్రం ఏం లేదు.
ఇంకా మొత్తానికి అలా అడ్జస్ట్ అయ్యి నాకే కదా అన్నట్టు ఆడు నవ్వేశాడు ఇంకా జస్విక్. మళ్ళీ ఇంకా హ్యాపీగా ఇక్కడ నిల్చున్నారు కానీ గిఫ్ట్లో ఏముంది అని చెప్పి ఆ ఎక్సైట్మెంట్లో ఉన్నారు ఇంకా ఇద్దరును. ఇంకా మా జస్విక్ అయితే గిఫ్ట్లు పక్కన పెట్టేయండి అని చెప్పేసి అన్నామని చెప్పి ఇంకా వాడు అలాగా గిఫ్ట్స్ పైన ఇంకున్నాడు అనమాట. ఫైనల్లీ ఇంకా వాళ్ళ తాతయ్య నానమ్మలతో ఫోటోలు దిగేశాడు. నిత్విక్ కూడా ఇంకా హ్యాపీ. ఇలాంటి బర్త్డేలు ఎన్నెన్నో జరుపుకోవాలి నా పెద్ద కొడుకు అని కోరుకుంటున్నా. Finally happy boy. మీరు కూడా మా పెద్ద కొడుకు ఇంకా ఎన్నెన్నో బర్త్డేలు చేసుకోవాలని ఆశీర్వదించండి. అలాగే మా పక్కింట్లో పిల్లలందరూ కూడా వచ్చారు, అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాడికి అందరూ కూడా బర్త్డే విషెస్ చెప్పేశారు. కేక్ అది కూడా డిస్ట్రిబ్యూట్ చేసేసారు, చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్ కూడా. ఈ చిన్నోడు కూడా ఆగట్లేదు, నేను ఇస్తాను నేను ఇస్తాను అంటూ వీడు కూడా ఇంకా డిస్ట్రిబ్యూషన్ మొదలు పెట్టేశాడు. హ్యాపీగా పిల్లలందరూ కూడా కేక్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ తీసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఏదైనా కానీ బర్త్డే అంటేనే పిల్లలు ఉంటేనే హ్యాపీగా ఉంటుంది. ఓన్లీ ఒక్క చిన్నపిల్లలే ఉండి మనం బర్త్డే సెలబ్రేట్ చేసేస్తే అంత హ్యాపీగా ఉండలేం, కానీ పిల్లలంతా ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫైనల్లీ బర్త్డే బాయ్ ఎవరైనా, బర్త్డే గర్ల్ ఎవరైనా ఉంటే చిన్నపిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కువగా వస్తే తను కొంచెం గ్రేట్గా ఫీల్ అయ్యి హ్యాపీగా ఫీల్ అవుతారు. మోస్ట్లీ బర్త్డే అయితే చిన్నపిల్లలు మాత్రం ఇన్వైట్ చేయడం మర్చిపోకూడదు. చిన్నపిల్లలు ఉంటేనే గ్రాండ్గా ఉంటుంది. దట్టు వాళ్ళు ఏవైనా చూసినా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యి ఆ హ్యాపీనెస్ కూడా బాగుంటుంది. సో ఎప్పుడైనా బర్త్డేస్ చేసుకునేటప్పుడు ఎక్కువగా చిన్నపిల్లలు ఉండేటట్టు చూసుకోవాలి. ఫైనల్లీ మా జెస్సీ బాయ్ హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు. ఇంకా మా లిట్టు నేను ఇంకెవరికి పంచాలా అని చూసేస్తున్నాడు. అలాగే మా అబ్బాయి ఇంకెన్నో బర్త్డేలు చాలా చాలా జరుపుకోవాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ఫైనల్లీ మామతో ఒక పిక్ ఇచ్చేశాడు. అత్త మామతో కూడా ఒక స్టిల్ అయిపోయింది. అలాగే నానమ్మ తాతయ్య కూడా వాడికి మంచిగా ఆశీర్వదించేశారు, బాగా చదువుకోవాలని, మంచి ఆయుష్ ఇవ్వాలని. అలాగే డాడీ రాలేదు కదా, అమ్మ కూడా హ్యాపీగా, అసలే ఆ అమ్మకి పెద్ద మనవడు అంటే ఫేవరెట్. అలాగే నానమ్మ తాతయ్య కూడా హ్యాపీగా ఫోటో దిగేశారు. ఇలా నవ్వుతూనే ఉన్నారు కానీ ఆ గిఫ్ట్లో ఏముందని ఎక్సైట్మెంట్ ఎక్కువైపోయింది పిల్లలకి. ఫైనల్లీ ఫ్యామిలీ అంతా కలిసి పిక్స్ దిగేసాం. నేను చెప్పాను కదా అసలు బర్త్డేకి క్యాండిల్స్ ఎందుకు వెలిగిస్తారు, మన దేశంలోనైతే ఎందుకు ఎక్కువగా క్యాండిల్స్ని ఆపడం మనం అశుభంగా భావిస్తాము, దానికి గల కారణాలు ఏంటో నేను దీని కంటిన్యూస్లో చివరి వరకు చూడండి చెప్తాను.
పిల్లలంతా కూడా హ్యాపీగా నవ్వుతూ ఫోటోలు దిగేశారు. మా జెస్సీ బాబు ఫైనల్లీ హ్యాపీ ఫీల్ అయ్యాడు. మా లిట్టు బాబు నోటికి మాత్రం మొత్తం కేకే ఉంది. Finally happy. Thank you, thank you so much. Birthday రోజు క్యాండిల్స్ ఎందుకు ఊదుతారో తెలుసా? పుట్టినరోజు నాడు కొవ్వొత్తులు ఊదడం అనేది ఎంతో కాలంలో ఆచరణలో ఉంది. అయితే వాటిని ఎందుకు ఊదుతారు? మన సాంప్రదాయ ప్రకారం దీపం ఆపడం అశుభం కదా. మరి పుట్టినరోజు నాడు ఇలా ఎందుకు క్యాండిల్స్ ఆపుతారు? ఈ సాంప్రదాయం ఎక్కడ పుట్టింది అనేది ఒకసారి తెలుసుకుందాం. కేక్ కట్ చేయడం అనే సాంప్రదాయం మాత్రం మొట్టమొదటిసారిగా జర్మనీలో పుట్టింది. దీన్ని మనం కిండర్ పెస్ట్ అని కూడా పిలుస్తారంట వాళ్ళు. కానీ మొత్తానికి పుట్టినరోజు కేకులను ఉపయోగించిన మొదటి దేశం మాత్రం జర్మనీనే. ఇక కొవ్వొత్తులు మొదట ఉపయోగించింది మాత్రం గ్రీకులు. వాళ్ళు ఆర్టెమిస్ దేవతలను గ్రీకులు పూజించేవారు. ఆమె ఆరాధించే సమయంలో గ్రీకులు క్యాండిల్స్ని వెలిగించేవారు. ఆ తర్వాత పూజ అయిపోయిన వెంటనే గుండ్రని కేకుపై క్యాండిల్స్ వెలిగించేవారంట. గ్రీకులు తయారు చేసిన కేకులు గుండ్రంగా చంద్రుని ఆకారం పోలుండేవంట. క్యాండిల్స్ నుంచి వచ్చే వెలుగు చంద్రుని కాంతికి ప్రతీక అని చరిత్రలో ఉంది. అనంతరం అక్కడ ప్రార్థనలు చేసి ఆ క్యాండిల్స్ను ఊదేవారని తెలుస్తుంది. ఇక అసలు విషయం అంటే క్యాండిల్స్ ఊదిన తర్వాత వచ్చే పొగలోనే ఉంది. క్యాండిల్స్ ఊదినప్పుడు పొగ పైకి వస్తుంది కదా, ఆ పొగని గ్రీకులు పవిత్రంగా భావించేవారు. ఎందుకంటే వారు ఏవైతే కోరికలు కోరుకుంటారో, ప్రార్థనలు చేస్తారో అవి ఆ పొగ ద్వారా తమ దేవతలైన ఆర్టెమిస్లకు సో అలా తమ కోరికలు నెరవేరుతాయని నమ్మేవారు. అందుకే పుట్టినరోజు నాడు కేక్ కట్ చేసిన తర్వాత క్యాండిల్స్ ఊదడం అనేది అలవాటుగా మారింది. పుట్టినరోజు నాడు క్యాండిల్స్ ఊదడం వెనుక దాగి ఉన్న స్టోరీ ఇది. మెయిన్గా మనం మోస్ట్లీ ఇండియాలో అయితే దీన్ని మనం అశుభంగా భావిస్తాం క్యాండిల్స్ని ఊదడం. కొంతమంది అయితే క్యాండిల్స్ వెలిగించేసి అవి అలాగా తీసేస్తారు ఆపకుండా. కానీ వాళ్ళ జర్మనీలో వాళ్ళ నమ్మకం ఏంటంటే, గ్రీకులు జర్మనీస్ వాళ్ళ నమ్మకం ఏంటంటే మెయిన్గా ఈ క్యాండిల్స్ని ఫస్ట్ వెలిగించి తర్వాత ఊదడం వల్ల వచ్చే పొగని వాళ్ళు పవిత్రంగా భావించి వాళ్ళ కోరికలు తీరుతాయని వాళ్ళది అదొక నమ్మకం. ఏదైనా ఎవరి నమ్మకం వాళ్ళది కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని వాళ్ళు గౌరవిస్తారు, మన నమ్మకాన్ని మనం గౌరవిస్తాం. ఏదైనా ఇకపై మనం బర్త్డేస్ ఏవైనా చేసుకునేటప్పుడు క్యాండిల్స్ ఆపడం ఆపకపోవడం మన ఇష్టం. Thank you, thank you so much for watching.